హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ఈరోజు వీడియో ఏంటంటే ఏపీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం గురించి ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం తీసుకుందండి. మనకి పంతొమ్మిదో తారీఖున జరిగిన క్యాబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ పథకం పైన క్లారిటీ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఆ విషయాలు ఏంటో, వివరణ ఏంటో మన వీడియోలోకి వెళ్ళి డీటెయిల్గా తెలుసుకుందాము. దీనికన్నా ముందుగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. అలాగే వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా చేయటం వల్ల ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే కనుక విషయాన్ని తెలుసుకునే అవకాశం ఉంటుందండి. ఈ వీడియోని వాట్సాప్లో, ఫేస్బుక్లో షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి మన ఛానల్లో గవర్నమెంట్ నుంచి, అటు కేంద్ర ప్రభుత్వం నుంచి కావచ్చు, ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కావచ్చు, వచ్చే పథకాల యొక్క అప్డేట్స్ ఎప్పటికప్పుడు క్లారిటీగా, జెన్యూన్గా ఉంటాయన్నమాట. అందుకని మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్న వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. మరి లేట్ చేయకుండా మరి మనం ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోయి క్లారిటీగా తెలుసుకుందాము. ఏపీలో మహిళలంతా కూడా ఎంతగానో ఎదురు చూస్తున్న అతి ముఖ్యమైన పథకాల్లో ఒకటి ఈ ఫ్రీ బస్ పథకం అనమాట. ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా సూపర్ సిక్స్ పథకాల్లో ఒకటిగా ఉన్న ఈ పథకం కోసం ఎప్పుడెప్పుడు అమలవుతుందా అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారండి. మరి మన చంద్రబాబు నాయుడు గారు అయితే ఇచ్చిన హామీని నెరవేర్చే దిశగా అడుగులు అయితే వేస్తున్నారండి. ఇప్పటికి చాలా వరకు పథకాలను అయితే అమలు చేయడం జరిగింది. అటు మరి పెన్షన్ పెంచే విషయం కానివ్వండి, అలాగే గ్యాస్ సిలిండర్ల పథకం కానివ్వండి, ఇవి అమలు చేశారు కదా. ఇప్పుడైతే మరి మనకి సంక్రాంతి కానుకగా ఈ ఫ్రీ బస్ పథకాన్ని అమలు చేయాలని చెప్పి ఆలోచనలో ఉన్నారండి. ఎందుకంటే మరి ఆంధ్రప్రదేశ్లో సంక్రాంతి పండుగ అంటే అందరికీ చాలా ఇష్టమైన పండుగ, అలాగే మరి మా మనందరికీ కూడా చాలా పెద్ద పండుగ కాబట్టి ఈ పండుగకి చాలామందికి అవసరం ఉంటుంది కాబట్టి మహిళలకైతే ఫ్రీ బస్ పథకాన్ని ఇప్పుడు అమలు ఈ పండుగ అప్పుడు అమలు చేస్తే కనుక మరి అందరూ చాలా ఆనందంగా హ్యాపీగా ఫీల్ అవుతారన్న ఉద్దేశంతో ఈ పథకాన్ని పండగకి అమలు చేయాలని చెప్పి ఆలోచిస్తున్నారండి. ఎందుకంటే మరి అందరికీ తెలిసిన విషయమే కదా, సంక్రాంతి పండుగ అంటేనే అందరూ ఆడపిల్లలందరూ కూడా పుట్టిండ్లకు వెళ్తారండి. ఎంత పెద్దవాళ్ళైనా ఎంత ముసలి వాళ్ళైనా కానీ ఎప్పుడు వెళ్ళినా వెళ్ళకపోయినా సంక్రాంతి పండుగకు మాత్రం పుట్టింటికి వెళ్తూ ఉంటారు. ఎంత దూరాన ఉన్నా కానీ వెళ్తూ ఉంటారు. వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకుని ఫ్రీ బస్ అయితే అప్పుడు మనం అమలు చేస్తే కనుక మహిళలందరూ కూడా ఎంతగానో హ్యాపీ ఫీల్ అవుతారన్న ఉద్దేశంతో ఈ పథకాన్ని సంక్రాంతికి అమలు చేయాలని దిశలో అడుగులైతే వేస్తుందన్నమాట. మహిళలకు ఇచ్చిన ఉచిత బస్సు ప్రయాణాన్ని హామీని అమల్లోకి తెచ్చేందుకు కూటమి ప్రభుత్వం వడివడిగా అడుగులు వేస్తోందండి. ఇందుకు అవసరమైన అధ్యయన నివేదికను ఆర్టీసీ అధికారులు కూడా సిద్ధం చేసేశారనమాట. తాజాగా మహిళలకు ఉచిత బస్సు పథకంపై క్యాబినెట్లో సబ్ కమిటీని ఏర్పాటు చేసింది ప్రభుత్వం.
ఆంధ్రప్రదేశ్లో మహిళలకు ఉచిత బస్సు పథకంపై కేబినెట్ సబ్ కమిటీ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. రవాణా శాఖ మంత్రితో పాటు హోంశాఖ, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రులు సభ్యులుగా కమిటీని ఏర్పాటు చేసుకున్నారన్నమాట. ఇప్పటికే ఈ పథకం అమలవుతున్న రాష్ట్రాల్లో పర్యటించి అధ్యయనం చేసి నివేదిక ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. దీంతో ఈ పథకం త్వరలోనే ప్రారంభమయ్యే అవకాశం కనబడుతోందన్నమాట. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం విషయంలో కొంత ఆలస్యమైనా కానీ సమగ్ర విధానాన్ని అమలు చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇటీవల అధికారులు ఆదేశించడం అయితే జరిగిందనమాట. ఆర్థిక సంవత్సరంలో మహిళలకు ఉచిత బస్సు పథకం ప్రారంభించేందుకు ప్రయత్నిస్తున్నట్లు మంత్రి కొలుసు పార్థసారథి స్పష్టం చేశారండి. దీంతో అధికారులు సమగ్ర నివేదికను రూపొందించారనమాట. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలు కోసం అదనంగా రెండు వేల బస్సులు, మూడు వేల ఐదు వందల మంది డ్రైవర్లు అవసరమని అధికారులు కమిటీకి నివేదికలో పేర్కొనడం జరిగింది. ప్రతి నెల ఆర్టీసీకి రెండు వందల యాభై నుంచి రెండు వందల అరవై కోట్ల రూపాయలు ఇవ్వాల్సి ఉంటుందని కూడా స్పష్టం చేసింది. మహిళలకు బస్సుల్లో ఉచిత ప్రయాణ సేవలు ప్రారంభించేందుకు రంగం సిద్ధమవుతోందండి. టీడీపీ నేతలు చాలా రోజులుగా చెబుతున్న కూటమి ప్రభుత్వం ఇచ్చిన ముఖ్యమైన హామీల్లో ఆర్టీసీ బస్సుల్లో ఉచిత బస్సు ప్రయాణం కూడా ఒకటి. దీనిపై ప్రకటన ఎప్పుడు వస్తుందా అని మహిళలు, యువతులు ఆసక్తికరంగా ఎదురుచూస్తూ ఉన్నారు. ఇటీవల సీఎంగా నాలుగోసారి బాధ్యతలు తీసుకున్న చంద్రబాబు నాయుడు గారు ఐదు ముఖ్యమైన హామీలను mega D S C, land titling act రద్దు, సామాజిక పెన్షన్ పెంపు, నైపుణ్య గణన, అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ మీద సంతకాలు అయితే చేయడం జరిగింది. దీంతో పాటుగా మరి మహిళలందరికీ ఎంతగానో ఇష్టమైన, ఎంతగానో అవసరమైన ఈ పథకాన్ని అమలు అమలు దిశగా కూడా అడుగులు వేస్తుందండి. ఈ నేపథ్యంలో ఆర్టీ ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం సౌకర్యం త్వరలో అమలు చేయనున్నట్లు మంత్రి రాంప్రసాద్ రెడ్డి ప్రకటించారన్నమాట. పొరుగు రాష్ట్రాలైన తెలంగాణ, కర్ణాటకలో ఇప్పటికే అమలులో ఉన్న ఈ పథకంలో కొన్ని లోటుపాట్లను గుర్తించి మరింత మెరుగైన రీతిలో మరి ఆంధ్రాలో మంచి పర్ఫెక్ట్గా ఈ పథకాన్ని అమలు చేయాలని చెప్పి మహిళలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా మహిళలకు సేవలు అందించేందుకు సమగ్రమైన అధ్యయనం చేస్తున్నట్టు తెలపడం అయితే జరిగింది. ప్రజా రవాణాలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ప్రవేశపెట్టడం వల్ల ఆర్టీకి ఆర్టీసీకి ఎదురయ్యే సవాళ్లను ఏంటి అని కూడా ఈ విషయమై విశ్లేషించుకోవడం జరుగుతోందండి. రాష్ట్రంలో మహిళలకు బస్సులు ఉచిత ప్రయాణం పథకాన్ని కూటమి ప్రభుత్వం అమలు చేయాలని చెప్పి అందరూ మహిళలందరూ ఎంతగానో ఎదురు చూడడం అయితే తెలిసిన విషయమే కదా. రాష్ట్ర వ్యాప్తంగా పా పోస్ట్ కార్డు ద్వారా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మహిళలకు విజ్ఞప్తి చేయాలని చెప్పి పిలుపుని ఇవ్వడం జరిగిందనమాట. అంటే బస్సులో టికెట్ కొనుక్కుని మహిళలకు ఉచిత ప్రయాణం ఎక్కడా అని ప్రశ్నించారు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా మరి ఉచిత బస్సు ప్రయాణానికి ఒక ఎలిజిబిలిటీ అయితే పెట్టిందండి. మీకు ఆధార్ కార్డు అనేది ఆంధ్రప్రదేశ్లోనే ఉండాలన్నమాట. మీరు వేరే మీ ఆధార్ కార్డులో అడ్రస్ వేరే స్టేట్లో ఉన్నా కానీ మీరు దానికి ఎలిజిబిలిటీ ఎవరండి. ఆంధ్రప్రదేశ్లో నివసించే మహిళా మనులకు మాత్రమే ఈ పథకం అనేది వర్తిస్తుందన్నమాట. ఆధార్ కార్డులో కంపల్సరీ మీకు ఆంధ్రప్రదేశ్లో ఉన్న అడ్రస్ మాత్రమే ఉండాలండి. వేరే రాష్ట్రాల్లో నివసించే వాళ్ళు, తెలుగు ఆంధ్ర ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళు వేరే రాష్ట్రాల్లో ఉంటున్నా కానీ వారికైతే ఈ పథకం అయితే వర్తించదనమాట. కేవలం ఆంధ్రప్రదేశ్లో ఉన్న మహిళలకు మాత్రమే ఈ పథకం అనేది వర్తిస్తుంది. మీ దగ్గర ఆధార్ కార్డు, మీరు ప్రయాణం చేసేటప్పుడు ఆధార్ కార్డుని క్యారీ చేయవలసి ఉంటుందన్నమాట. కండక్టర్ గారికి ఆధార్ కార్డు చూపిస్తే సరిపోతుంది. ఓకే అండి, మరి దీనిపైన ఇంకా విధి విధానాలపైన చర్చలు జరిగి సమగ్రమైన సమాచారాన్ని అయితే మనకు అందివ్వడం జరుగుతుందండి. మ్యాక్సిమం అయితే ఈ పథకాన్ని సంక్రాంతి కానుకగా మహిళలందరికీ ఇవ్వాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అలాగే మంత్రులు అందరూ ఆలోచి ఆలోచన చేస్తున్నట్టయితే తెలిసిందనమాట. మనకు జరిగిన క్యాబినెట్ మీటింగ్లో ఈ విషయం అయితే ప్రస్తావనకు వచ్చిందండి. మరి తల్లికి వందనము, అలాగే annadatasukhibhava పథకము, దీంతో పాటుగా ఈ ఫ్రీ బస్ పథకాన్ని కూడా మరి జనవరిలో స్టార్ట్ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారనమాట. ఓకే అండి, దీనిపైన ఇంకా ఏమైనా అప్డేట్స్ వస్తే నేను వెంటనే మీకు తెలియజేస్తానండి. తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు సెలవు. నమస్తే.